నిన్ను శత్రువులా చూడటం ఏంటమ్మా, అయినా ఇన్నేళ్లలో నీకు ఏం తక్కువ చేశానో చెప్పు అని శరత్చంద్ర ఇందుని అడుగుతూ ఉంటాడు. అన్నీ తక్కువే చేశావు, నేను నల్లగా ఉన్నానని మొదటి నుంచి నేనంటే నీకు అసలు ఇష్టమే లేదు, అందుకేగా నా కోసం ఏమీ చెయ్యవు, చెయ్యాల్సి వచ్చినా ముందు ఆ కూతురికి ఇస్తావు అని చెప్పి ఇందు బాధపడుతూ ఉంటుంది. వదిన, ఇందు చూడండి ఎలా మాట్లాడుతుందో, కాస్త మీరైనా చెప్పండి, అలా చూస్తూ ఉంటారేంటి అని చెప్పి మీరా అపూర్వను అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పమంటావు మీరా, దాని బాధను ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు, దాని మనసులో ఎంత బాధ ఉంటే అలా మాట్లాడుతుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏంటి అర్థం పర్థం లేని బాధతో అది బాధపడుతూ అందరినీ బాధ పెడుతుంది అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది. బయటేమో పందిరి గుంజ నాటాలి, ఇది చూస్తేనేమో నన్ను వాళ్ళ నాన్నని ఏ పని చెయ్యొద్దంటుంది, వచ్చిన బంధువుల ముందు పరువు పోయేలా ఉంది అని చెప్పి మీరా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా దాన్ని బతిమలాడేది, దాని పెళ్ళిలో మీరు కాకుండా ఇంకెవరు చేస్తారు, వెళ్ళి పనులు చేయండి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇదిగో నేనైతే ముందే చెప్తున్నాను, నా పెళ్లిలో నాకు ఇష్టం లేకుండా ఆయన ఏం చేసినా కూడా నేను ఒప్పుకోను. పందిరి గుంజ నాటటం దగ్గర నుంచి కాళ్ళు కడిగి కన్యాదానం చేసే వరకు అత్తయ్య మామయ్యే చెయ్యాలి, కాదని ఆయన నా పెళ్లిలో ఏదైనా పనులు చేశాడే అనుకో చావనైనా చస్తాను, కానీ ఈ పెళ్ళైతే చేసుకోను అని చెప్పి ఇందు కళాఖండిగా చెప్పేస్తుంది. శుభమాని పెళ్లి చేసుకుంటూ ఏంటి ఇందు ఆ మాటలు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నిజమత్తయ్య నా పెళ్ళి మీ చేతుల మీదే జరగాలి అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఏం కూతురువే నువ్వు, వాడు చూస్తేనేమో నా కూతురు పెళ్ళి నా చేతుల మీద జరగాలని ఆలోచిస్తున్నాడు అని బామ్మగారు అంటూ ఉంటే, ఇందు నువ్వు అలా మాట్లాడితే మీ నాన్న బాధపడతారు అని చెప్పి మీరా అంటుంది. ఆయన్నెవరు బాధ పెడుతున్నారు, నన్ను బాధ పెట్టకండి అత్తయ్య, మీ చేతుల మీదే నా పెళ్లి జరగాలి, లేకపోతే నేను పెళ్ళైనా చేసుకోను అని చెప్పి ఇందు చెప్తూ ఉంటే, అది అంతలా పట్టుపట్టిన తర్వాత చేసేదేముంది, ముందు పందిరి రాట్నం నాటాలి, నేను భావం తీసుకొని వస్తాను, మీరు పదండి అని చెప్పి అపూర్వ అంటుంది. చిచ్చి అని చెప్పి మీరా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు తప్పు చేస్తున్నావే, కానీ నువ్వు చేసింది తప్పు అని తెలిసే రోజుకి నీకు సరిదిద్దుకోవడానికి అవకాశం కూడా ఉండకుండా పోతుంది అని చెప్పి చెర్రీ ఇందుతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బిందు వచ్చి ఇందుపై చెయ్యగానే ఇందు కసురుకుంటుంది. మరోవైపు అపూర్వ అలా వెళ్తూ ఉంటే భూమి ఎదురుగా వచ్చి అపూర్వకు అడ్డుపడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నేను మీతో మాట్లాడాలి అని చెప్పి భూమి అంటుంది. నువ్వు నాతో మాట్లాడాలా, ఏంటది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
జస్ట్ నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు అడిగిన క్వశ్చన్లకి నేను సమాధానం చెప్పడం ఏంటే, నువ్వెంత నేనెంత అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, కొన్ని రోజులు ఆగు, నా ముందు నుంచోవటానికే భయపడతావు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, ఒసే అని అపూర్వ భూమిపై చెయ్యెత్తటంతో భూమి తన చేతిలో ఉన్న ఫోన్ని అపూర్వకు అడ్డుగా పెడుతుంది. ఇక అపూర్వ ఈ నాగుగాడు ఎక్కడ చచ్చాడో అని చెప్పి నాగు ఫోన్ దీని దగ్గర ఉందేంటి అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. చెయ్యి దించు అని చెప్పి భూమి అనటంతో అపూర్వ చెయ్యి కిందికి దించుతుంది. ఇలా చెప్పిన మాట విని మసులుకో, లేకపోతే పాపాల చిట్టా బయటకు తీయాల్సి ఉంటుంది. నువ్వు నా మీద చెయ్యెత్తావనుకో అంకుల్ నిన్ను ఇంట్లో నుంచి బయటకు నెట్టేస్తాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, పిట్టలా గింతున్నావు ఎందుకే నీకంత పొగరు అని అపూర్వ అంటూ ఉంటే, చెట్టు చాలా పెద్దగా ఉంటుంది, పిట్ట చెట్టు పైన కాలేసుకొని మరీ కూర్చుంటుంది, కానీ చెట్టు పిట్ట మీద కూర్చోలేవదు కదా అని చెప్పి భూమి అంటుంది. సరేలే, అసలు విషయానికి వద్దాం. అమ్మ ఒక దగ్గర డాన్స్ చేస్తూ పడిపోయింది. పడిపోయిన అమ్మను హాస్పిటల్కు వెళ్లకుండా ఫ్యాక్టరీకి వెళ్ళేలా చేశారు. కృష్ణప్రసాద్ అంకుల్ చెప్పిన ప్రకారం అమ్మ ఫ్యాక్టరీలో ఉన్న విషయం తెలియక ఫ్యాక్టరీని తగలపెట్టారు. అమ్మ అసలు హాస్పిటల్కు వెళ్లకుండా ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళింది? వెళ్ళిందా లేకపోతే రప్పించారా అని భూమి అడుగుతూ ఉంటే అపూర్వ చెమటలు పట్టి ఎప్పుడో జరిగిపోయిన విషయాల గురించి ఇప్పుడెందుకే అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా ఆ విషయాల గురించి నాకు తెలీదు అని అపూర్వ అంటూ ఉంటే, తెలుసు, నీకే తెలుసు. అమ్మ చనిపోయిందా లేకపోతే చంపేశారా? అన్ని విషయాలు బయటికి తీస్తాను తొందరలోనే. అమ్మ చావుకు కారణమైన వాళ్ళని వదిలిపెట్టను, అమ్మ దగ్గరికే పంపించి అమ్మకు క్షమాపణ చెప్పిస్తాను అని భూమి అంటూ ఉంటే, ఈ విషయాలన్నీ నాకెందుకు చెప్తున్నావే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, కొన్ని కొన్ని విషయాలు నీకు మాత్రమే చెప్పాలనిపిస్తుంది. అవును, ఆ విషయం పక్కన పెడితే పందిరి గుంజను ఇందువల్ల అమ్మ నాన్న నాటాలి కానీ మీరు నాటటం ఏంటి అని భూమి అంటూ ఉంటే, ఇందు మా చేతుల మీద ఈ పెళ్లి జరగాలని చూస్తుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే, ఇందు అంటే తెలియక చెప్తుంది, మీ బుద్ధేమైంది, మీరు చెప్పొచ్చు కదా ఇందుకి అని చెప్పి భూమి అంటూ ఉంటే, వాళ్ళమ్మ చెప్తేనే వినలేదు, నేను చెప్తే వింటుందా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, వింటుంది, మీరు చెప్తేనే వింటుంది అని భూమి అంటూ ఉంటే, ఏంటి అన్నీ నేను చెప్తేనే చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును, మీరు ఆడిస్తున్న బొమ్మే కదా ఆ ఇందు.
అందుకే మీరే ఇందుకి అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏయ్ నాకు తెలీదే, నేను చెప్పను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, చెప్పకపోతే ఏం జరుగుతుందో చెప్పనా? ఈ ఫోను అంకుల్ దగ్గరకు వెళ్తుంది, ఆ తర్వాత ఏం జరుగుతుందో మీరే గుర్తు చేసుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వ కలగంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అపూర్వను మెడపట్టి బయటకు గెంటేసినట్టు, అపూర్వ చేతులెత్తి నమస్కారం చేస్తున్నట్టు, నువ్వు ఆడదానివి కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను, నక్షత్ర పద అని చెప్పి శరత్చంద్ర నక్షత్రం తీసుకొని లోపలికి వెళ్తున్నట్టు అపూర్వ కలగంటుంది. ఇందుని ఒప్పించి తన కన్న తల్లిదండ్రుల చేతుల మీదే ఈ పెళ్లి జరిగేలా చెయ్యాలి, లేకపోతే ఈ ఫోన్ అంకుల్ చేతికి వెళ్తుంది అని చెప్పి భూమి బాయ్ ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ ఫోన్ అడ్డు పెట్టుకొని నన్ను ఆడిస్తున్నావు కదవే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇక అందరూ కూడా పందిరి గుంజ నాటడం కోసం రెడీగా ఉంటారు. రా అపూర్వ, పందిరి గుంజ నాటుదాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఆగు బావా, ఇందు తల్లిదండ్రులు పక్కనుండగా మనం పందిరి గుంజ నాటడం ఇందుకి బాగుంటుందేమో కానీ వచ్చిన బంధువులకి బాగుండదు అని అపూర్వ చెప్తూ ఉంటే, మరి ఇందు మన చేతుల మీదే జరగాలంటుంది కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇందు చిన్నపిల్ల తెలియకేదో మాట్లాడుతుంది, దానికి సర్ది చెప్పాలి కానీ అలా ఎలా కుదురుతుంది, రండి మీరా, మీరే వచ్చి ఈ పందిరి గుంజని నాటండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే, ఆయన నా పెళ్లి పనుల్లో చెయ్యి వేస్తే నేను ఈ పెళ్లి చేసుకోను అని చెప్పి ఇందు అంటూ ఉంటే, అపూర్వ కోపంగా ఇందు దగ్గరకు వెళ్ళి ఇందు చెంపలు పగలు కొట్టి, ఏంటి ఆయన అంటున్నావు, తండ్రిని పట్టుకొని నానా అని పిలిచే పనిలేదా, వాళ్ళిద్దరూ ఉండగా వాళ్ళ చేతుల మీద నీ పెళ్లి జరగాలి కానీ మేం జరిపించడం ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అత్తయ్య అది కాదు అని చెప్పి ఇందు అంటూ ఉంటే, నువ్వు మాట్లాడనిస్తే చెప్పుకుంటూ చాలానే పోతావు, నోరు మూసుకొని ఉండు, కన్న తల్లిదండ్రులైనా మీరా కృష్ణప్రసాద్ చేతుల మీదే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా ఇందు దగ్గరకు వచ్చి, మీ అత్తయ్య ఆలోచించిన విధంగా నేను ఆలోచించలేకపోయాను, నీ పెళ్ళి వాళ్ళ చేతుల మీద జరగట్లేదని నా చెల్లెలు చాలా బాధపడుతుంది, నా చెల్లెల చేతుల మీదే మీ పెళ్ళి జరగాలి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇంకేంటి బావా ఇందుకు చెప్పేది, మీరా కృష్ణప్రసాద్ చేతుల మీద ఈ పెళ్లి జరుగుతుంది అని అపూర్వ చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. రండి మీరా వచ్చి పందిరిగుంజ నాటండి అని చెప్పి శరత్చంద్ర పిలవటంతో కృష్ణప్రసాద్ మీరా చాలా సంతోషంగా వచ్చి ముందుగా పూజ చేసి పందిరిగుంజను నాటుతూ ఉంటారు. అది చూసి అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఒసే భూమి, నా ఆహాన్ని దెబ్బతీస్తున్నావే, త్వరలోనే నిన్ను కూడా నీ అమ్మ దగ్గరికే పంపిస్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్కి ఒక అమ్మాయి వస్తుంది. మీకు పర్సనల్ అసిస్టెంట్ కావాలని పేపర్లో యాడ్ ఇచ్చారు, మీ దగ్గర పనిచేయడం కోసం నేను తొందరగా వచ్చేశాను.
అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటే, మీ క్వాలిఫికేషన్ ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, మీకు కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి, శాలరీ గురించి ఆలోచించకండి, Brindavana colony, Sumathi apartments, 666 flat number, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, అదే ఆఫీస్కి అని చెప్పి ఆ అమ్మాయి అదో రకంగా గగన్తో మాట్లాడుతూ ఉంటుంది. గగన్ ఆ అమ్మాయి ఫైల్ తీసుకోగానే గగన్ చేతి నిండా మట్టంటుతుంది. What is this అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, ఆ ఫైల్ ముట్టుకోక చాలా రోజులైంది, మీ దగ్గర వర్క్ అనేసరికి ఏమీ ఆలోచించకుండా వచ్చేసాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.